Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు నూట అరవై ఐదు గజాల్లో కట్టిన G plus one house సేల్కి వచ్చిందండి. రెంటల్ ప్రాపర్టీ అండి ఇది. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. నడకదారి ఏమో సౌత్ వస్తుందండి. రోడ్ వచ్చేసి ఈ సిక్స్ ఫీట్ వస్తుందండి. మెయిన్ రోడ్కి పక్కనే అండి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి G plus one అండి. కింద వరుసగా నాలుగు పోర్షన్లు ఉంటాయి. ఈ స్థలం కూడా ఈ ఇంటి కిందకి వస్తుందండి. కింద వరుసగా నాలుగు పోర్షన్లు వస్తాయి, వరుస గదులు వస్తాయండి. మేడం ముప్పై నాలుగు నలభై కొలతలు వస్తాయండి. నూట అరవై ఐదు గజాలు అప్రాక్స్గా. రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. Twenty years old property. Construction చాలా స్ట్రాంగ్గానే ఉందండి. ఇలాగా వరుసగా నాలుగు పోర్షన్లు వస్తాయండి. కింద వచ్చేసి నాలుగు పోర్షన్లకి ఒక్కోదానికి మూడు వేల ఐదు వందలు రెంట్ వస్తాయండి. పద్నాలుగు వేల దాకా కింద రెంట్లు వస్తాయి. అండ్ పైన కూడా సింగిల్ బెడ్రూమ్ లాగా వేశారండి. దానికి ఒక ఫైవ్ థౌజండ్ దాకా వస్తాయండి. అప్రాక్స్గా మొత్తం రెంటల్ అనేది ఇరవై వేలు దాకా వస్తాయండి. నూట అరవై ఐదు గజాలు కట్టిన G plus one house ఇది. ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. రెంటల్ పర్పస్ చూసే వాళ్ళకి ఇది బాగా సూటబుల్ అవుతుందండి. ఏరియా వచ్చేసి డ్రై ఏరియా, గుంటూరు బ్రహ్మానంద స్టేడియం దగ్గరలో వస్తుందండి. జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ వస్తుంది బ్రహ్మానంద స్టేడియంకి. అండ్ పొన్నూరు రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. జస్ట్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉంటుంది. Ready to move G plus one house అండి ఇది. సరౌండింగ్ మొత్తం కంప్లీట్గా ఇళ్ళ మధ్యలో వస్తుంది. Registration property. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. మీరు కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ప్రాపర్టీస్ చూస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీస్ని సంప్రదించండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియబుల్ ఉంటుంది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.